నా పేరు లక్ష్మీ ప్రసాద్. మేము అంగన్వాడీ కార్యకర్తలకి F L N fundament foundation literacy and న్యూమరసీలో భాగంగా, నూతన విద్యా విధానంలో భాగంగా ఈ fund foundation literacy and numeracy అనే కార్యక్రమాన్ని అమలుపరచడానికి అంగన్వాడీ కార్యకర్తలకు దాదాపుగా ఆరు రోజులు ఆఫ్లైన్ శిక్షణ మరియు నూట ఇరవై రోజులు ఆన్లైన్ శిక్షణ మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి, అంగన్వాడీ కేంద్రాలలో వచ్చే పిల్లల్లో కూడా శారీరక, మానసిక, సామాజిక దృక్పథాలు పెంపొందించి ప్రభుత్వం ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి ప్రభుత్వం కూడా అన్ని అవకాశాలు కల్పిస్తూ ఉంది. ఈ ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి పునాది దశ నుంచే అభివృద్ధి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ట్రైనింగ్ని మూడు సంవత్సరాలు, దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది కొనసాగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా భవిష్యత్తులో ప్రభుత్వంలో పనిచేసే అంగన్వాడీలు మరియు ప్రభుత్వ స్కూల్ స్కూల్ కూడా, ప్రభుత్వ పాఠశాలలు కూడా పటిష్టమవుతాయని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు షాయిదా. నేను ఐసిడిఎస్ సూపర్వైజరు, గుంతకల్ రూరల్లో పనిచేస్తున్నాను. ఆ, జ్ఞానజ్యోతి వన్ ట్వంటీ డేస్ సర్టిఫికేట్ కోర్సులో భాగంగా ఫస్ట్ విడత ఆరు రోజులు అంగన్వాడీ టీచర్లకు ఎస్కార్ S R K high school, municipal high స్కూల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ వచ్చేసి అంగన్వాడీ టీచర్లకు ఇస్తారు. ఈ ట్రైనింగ్ వల్ల ప్రీ స్కూల్ని బలోపేతం చేయడం అనేది ఒక ముఖ్య ఉద్దేశంతో గవర్నమెంట్ అనేది ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంగన్వాడీ టీచర్లు వాటి వారి యొక్క శక్తి సామర్థ్యాలను మెరుగుపరిచి, ప్రీ స్కూల్ పునాదులు అనేటివి బాగా బలంగా ఉండి ఫౌండేషన్ లెవెల్లో తీసుకెళ్లాలని ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
గుంతకల్ మున్సిపల్ రెండో సెక్టార్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాము. ఇక్కడ మాకు పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ప్రీ స్కూల్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా కాన్వెంట్లకు ధీటుగా మా అంగన్వాడీ కేంద్రాలు బలోపేతం చేయడానికి ప్రభుత్వం నిర్ణయించిన కార్యక్రమము. కాబట్టి ఈ గర్భ ఈ మన అంగన్వాడీ టీచర్ ప్రీ స్కూల్ మీద ట్రైనింగ్ ఇస్తూ ఈ కార్యక్రమం బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే మొదలుపెట్టడం జరిగింది.